పాయకరావుపేట మండలం గోపాలపట్నం సూదికొండ వద్ద డంపింగ్ చేసిన ఆరు వందల కేజీల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. పోలీసులకు వచ్చిన ముందస్తు సమాచారం మేరకు చెన్నై తరలించేందుకు ఒరిస్సా సరిహద్దుల నుంచి సీలేరు, చిత్రకొండ, డొంకరాయి, మారేడుమిల్లి తదితర ప్రాంతాల మీదుగా కారు, బైక్లపై తరలించి పాయకరావుపేట మండలంలో గోపాలపట్నం సూదికొండ వద్ద డంపింగ్ చేసిన గంజాయి గుర్తించి తొమ్మిది మంది నిందితులను అదుపులోకి తీసుకున్నామని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై ప్రత్యేక నిఘా పెట్టామని ఎస్పీ తెలిపారు. ఇతర రాష్ట్రాలకు వెళ్లేందుకు ప్రత్యేక బ- బృందాలను ఏర్పాటు చేస్తున్నామని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ఈ సందర్భంగా పాయకరావుపేట పోలీసులను ఎస్పీ అభినందించారు.
Good afternoon to everybody. ఈరోజు మన అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. It is one of the highest N D P S catch in recent history in Anakapalli district. In total మనం సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజాయి పట్టుకోవడం జరిగింది నైన్టీన్ బ్యాగ్స్లోనే. ఎయిటీన్ బ్యాగ్స్లో థర్టీ టూ కేజీస్ గాంజా, ఒక బ్యాగ్లో twenty four kgs of ganja. ఈ రోజు మార్నింగ్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్కి వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని S H O Payakaraopeta and his team ఈ survey number one forty two forest area Sudikonda hillock, Gopalapatnam outskirts, Payakaraopeta మండల్కి వెళ్ళారు. అక్కడ మనం కోంబింగ్ are searching చేసినప్పుడు ఒక car, one Pulsar bike and one Yamaha bike అక్కడ దొరికింది. దాంతో పాటు six hundred kgs of ganja, nineteen bags కూడా ఈ డంప్ రికవరీ చేయడం చేయడం జరిగింది. ఆ టైంకి మనకి ఐదుగురు, A one accused number one to accused number five మనకి ఆన్ the spot దొరికారు. They had come there for loading of ganja for transportation to Chennai, to Tamil Nadu. So అక్కడ మన వాళ్ళు ఆ, అందరికి పట్టుకున్నారు. All five members were caught. అక్కడ మన ఇంటరోగేషన్ చేస్తే ఆ మీడియేటర్స్ రిపోర్ట్ మీద మనం ఇంకా ఒక ప్లేస్ కి వెళ్ళాము, స్వాగత్ grand hotel in P L Puram village, national highway sixteen, the police station పక్కన. అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఇంకా కొంతమంది linkages like pilots and advance pilots వాళ్ళు కూడా అక్కడ దొరికారు. Total A six to A eight ఇక్కడ మనకి ముగ్గురు దొరికారు. సో ఇన్ టోటల్ మనకి నైన్ మెంబర్స్ ఈ కేసులోనే ఇప్పుడు వరకు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ మొత్తం ఇంటరోగేషన్ లో మనకి ఏం తెలిసింది that backward linkages in Chitrakonda village in Odisha, Malkangiri district. అక్కడ నుంచి సీలేరు, ఆ, డోంకరాయ్, మారేడుమిల్లి రూట్ నుంచి వాళ్ళు ఇటు నేషనల్ హైవే వైపు వచ్చారు. అక్కడ నుంచి ఈ ఏరియాకి డంప్ చేసుకున్నాడు.
అండ్ ఒక accused number one who is the main accused మన పాయకరావుపేట నుంచి ఆ, గుంతపల్లి విలేజ్ అతనే ఈ తమిళనాడు వ్యక్తితోనే మల్టిపుల్ ఫోన్ నంబర్స్ తోనే టచ్ లోనే ఉంటారు అప్పుడప్పుడు మాట్లాడతారు అండ్ డిమాండ్ ప్రకారం ఇక్కడ నుంచి సప్లై చేసుకుంటాడు సో ప్రెసెంట్లీ తమిళనాడు వ్యక్తి సంబంధించి కూడా మనం డీటెయిల్స్ తీసుకున్నాము ఇప్పుడు టెక్నికల్ ఇన్పుట్ కూడా పెడుతున్నాము వెంటనే మనం ఒక తమిళనాడుకి టీం కూడా రవాణా చేస్తాము to arrest this Tamil Nadu person also ఇంకా ఈ చిత్రకొండ సంబంధించి కూడా మనకి కొన్ని లీడ్స్ వచ్చింది దాని మీద కూడా మనం ఫోకస్ పెట్టేసి వాళ్ళని కూడా త్వరగానే అరెస్ట్ చేసేస్తాము ఇందులో మనకి ఇంకా ఒక జీకే వీధి మండల కొత్తవాడ విలేజ్ నుంచి ఒక మెయిన్ అక్యూజ్డ్ దొరికారు అతని మీద ఒక ప్రీవియస్ కొయ్యూరు పోలీస్ స్టేషన్ లో కూడా ఒకటి కేసు రిజిస్టర్ అయింది అతనే ఆ, గాంజాయి బేసిక్లీ సప్లై చేశారు అక్యూజ్డ్ నంబర్ వన్ కి with the assistance of accused number six and seven ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ఒక ఆటో డ్రైవర్ పాయకరావుపేట ఆ, మండల్ గుంటపల్లి విలేజ్ అతని మీద ఇన్ టోటల్ ఆరు కేసెస్ ఉన్నాయి ఎన్డిపిఎస్ కేసెస్ అతని మీద ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ ఆల్రెడీ చేసేసాము ఇంకా పీడీ యాక్ట్ ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని ఆర్డర్ ఇచ్చాము So that will also be done in a couple of days So for this wonderful catch I would commend the work done by SDPO Narsipatnam Srinivas garu SHO Payakaraopeta Appanna SI Payakaraopeta Purushottam and this entire team of ASIs, head constables and constables as well as home guards. Thank you.